హాయ్, చార్వి వండర్ వరల్డ్కి స్వాగతం. ఈరోజు కథ తెనాలి రామకృష్ణ ఇద్దరు దొంగలు.
హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక భలే సరదా కథ వినబోతున్నాం. ఈ కథలో ఒక తెలివైన వ్యక్తి ఉంటారు. ఆయన పేరే తెనాలి రామకృష్ణ. మరి ఆయన తన తెలివితో ఇద్దరు దొంగలకి ఎలా బుద్ధి చెప్పారో విందామా? పదండి. మనకెప్పుడైనా ఏదైనా కష్టం వచ్చినప్పుడు భయపడిపోయి అయ్యో అనక్కర్లేదు. కొంచెం తెలివిగా ఆలోచిస్తే చాలు, ఎలాంటి పెద్ద సమస్యనైనా ఈజీగా సాల్వ్ చేసేయచ్చు. మన తెనాలి రామకృష్ణ కూడా అదే చేశారు. ఆయన కండబలాన్ని కాదు, బుద్ధిబలాన్ని వాడారు. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ఒక అందమైన రాత్రి. ఆకాశంలో చందమామ చక్కగా వెన్నెల కురిపిస్తున్నాడు. మన తెనాలి రామకృష్ణగారు తన ఇంటి పెరట్లో ఆ తోటలో కూర్చొని హాయిగా కవిత్వం రాసుకుంటున్నారు. అబ్బా, అంత ఎంత ప్రశాంతంగా ఉందో! అంత నిశ్శబ్దంగా ఉంది అనుకుంటున్న టైంలో పొదల చాటు నుంచి ష్ ష్ అని చిన్నగా శబ్దమొచ్చింది. రామకృష్ణకి వెంటనే అర్థమైంది, తోటలో తను ఒక్కడే లేడని. ఆ పొదల వెనుక దాకును చూస్తున్నది ఎవరో కాదు, ఇద్దరు దొంగలు. ఒక్కసారి ఆలోచించండి, మన ఇంట్లోకి దొంగలు వచ్చారని తెలిస్తే మనం ఏం చేస్తాం? అమ్మో అని గట్టిగా అరుస్తాం, భయంతో వణికిపోతాం కదా. ఆ దొంగలు తన ఇంట్లో దొంగతనం చేయడానికే వచ్చారని రామకృష్ణగా అర్థమైపోయింది. కాని ఇక్కడే ఉంది అసలు విషయం. మన తెనాలి రామకృష్ణ అస్సలు భయపడలేదు. పైగా ఆయన ముఖంలో ఒక చిలిపి నవ్వొచ్చింది. ఆ దొంగలకి ఎలాగైనా ఒక మంచి పాఠం చెప్పాలి అని అప్పుడే డిసైడ్ అయ్యారన్నమాట. ఇక చూడండి తెనాలి రామకృష్ణ వేసిన సూపర్ ప్లాన్. రామకృష్ణ వెంటనే ఇంట్లోకి వెళ్ళి ఆ దొంగలకి స్పష్టంగా వినపడేలా తన భార్యతో గట్టిగా ఇలా అన్నారు. ఈ మధ్య ఊళ్ళో దొంగల భయం మరీ ఎక్కువైపోయింది. మన దగ్గరున్న బంగారం, వెండి అన్నీ ఈ పాత పెట్టెలో పెట్టేసి ఎవ్వరికీ అనుమానం రాకుండా బావిలో పడేద్దాం. అప్పుడు సేఫ్గా ఉంటాయి. ఈ మాటలు వినగానే ఆ దొంగల ఆనందానికి హద్దుల్లేవు. అబ్బా, మన పంట పండింది, ఏ కష్టం లేకుండానే ఇంత బంగారం దొరికేస్తోంది అని తెగ సంబరపడిపోయారు. కాని రామకృష్ణ ఎంత తెలివైనాడో మనకు తెలుసు కదా. వాళ్ళు ఆ పెట్టెలో బంగారం, వెండి పెట్టలేదు. మరి ఏం పెట్టారో తెలుసా? దాని నిండా పెద్ద పెద్ద బండరాళ్లు నింపారు. ఆ రాళ్ల పెట్టెను తీసుకెళ్లి డామ్ అని పెద్ద శబ్దం వచ్చేలా బావిలో పడేశారు. ఆ తర్వాత ఏమీ తెలియనట్టు వెళ్ళి హాయిగా నిద్రపోయారు. ఇక ఇప్పుడు దొంగల వంతు వచ్చింది. ఆ దొంగలు అబ్బో, తెల్లారేసరికి మనం కోటీశ్వరులం అయిపోతాం అని కలలు కంటూ రాత్రంతా ఒకరి తర్వాత ఒకరు ఆగకుండా నీళ్లు తోడుతూనే ఉన్నారు. చివరికి ఆ పెద్ద బావి మొత్తం ఖాళీ అయిపోయింది.
పాపం వాళ్ళు చాలా కష్టపడ్డారు. కాని వాళ్లకి తెలియని ఓ పెద్ద సీక్రెట్ ఉంది. రామకృష్ణ ప్లాన్ అసలు వాళ్ల ఊహకే అందలేదన్నమాట. అదేంటంటే, వాళ్లు తోడిన నీళ్లన్నీ అస్సలు వేస్టవలేదు. రామకృష్ణ ముందుగానే చిన్న చిన్న కాలవలు చేసిపెట్టారు. ఆ నీళ్లన్నీ నేరుగా తోటలో ఉన్న మొక్కలన్నింటికీ వెళ్లాయన్నమాట. భలే ప్లాన్ కదూ! ఇక తెల్లవారింది. వళ్లంతా నొప్పులతో అలసిపోయి ఉన్న దొంగల దగ్గరికి మన తెనాలి రామకృష్ణగారు మెల్లగా నవ్వుతూ వచ్చారు. ఆయన ముఖంలో కొంచెం కూడా కోపం లేదు. కేవలం చిలిపి నవ్వు మాత్రమే ఉంది. ఆయన వాళ్లతో ఇలా అన్నారు: అయ్యలారా, రాత్రంతా నా తోటకి నీళ్లు పెట్టినందుకు చాలా ధన్యవాదాలు. చెప్పండి, మీ కష్టానికి ఎంత కూలీ ఇవ్వమంటారు? ఆ మాట వినగానే తాము ఎంత పెద్దగా మోసపోయామో దొంగలకి అర్థమైపోయింది. అంతే, వాళ్ళకి సిగ్గుతో తలదించుకున్నారు. ఇంకక్కడొక్క క్షణం కూడా ఉండకుండా పరుగో పరుగు. మళ్ళీ ఎప్పుడూ ఆ ఊరివైపు కన్నెత్తి కూడా చూడలేదు. సరదాగా ఉంది కదా ఈ కథ? కాని ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన ఒక మంచి నీతి కూడా ఉంది. అదేంటో చూసేద్దామా? చూడండి, ఒకవేళ రామకృష్ణగారు దొంగల్ని చూసి భయపడి ఉంటే ఏమయ్యేది? తన ఆస్తి పోయేది, తను కూడా భయపడి ఉండేవాడు. కాని ఆయన తన బుర్రకి పని చెప్పారు. దానివల్ల సమస్య తీరిపోయింది, దొంగలకి మంచి గుణపాఠం వచ్చింది, అన్నిటికన్నా ముఖ్యంగా తన తోటకి నీళ్లు కూడా అందాయి. సో ఈ కథ మనకేం చెప్తుందంటే, ఎప్పుడైనా సరే కష్టమొస్తే కంగారు పడకూడదు. ప్రశాంతంగా కూర్చుని ఆలోచించాలి. తెలివిగా ఆలోచిస్తే ఎలాంటి పెద్ద సమస్యనైనా సరే చిటికలో పరిష్కరించవచ్చు. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, బలం కన్నా బుద్ధే గొప్పది. మరి మన జీవితంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం కూడా తెనాలి రామకృష్ణలాగా తెలివిగా ఆలోచిద్దామా? తప్పకుండా ఆలోచించాలి, సరేనా? మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.